తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి భక్తులు భారీ విలువగల బహుమతులు సమర్పించడం సాధారణమే అయినా తాజాగా జరిగిన ఘటన భక్తి నిబద్ధతకు నిదర్శనంగా నిలిచింది. ప్రముఖ పారిశ్రామికవేత్త గోయంకా గ్రూప్స్ అధినేత సంజీవ్ గోయంకా శ్రీవారికి ₹5 కోట్ల విలువైన బంగారు ఆభరణాలు భక్తి శ్రద్ధలతో సమర్పించారు. ఈ బంగారు ఆభరణాల్లో ప్రత్యేకంగా రూపొందించిన అభయ హస్తాలు శ్రీవారికి సమర్పించబడ్డాయి. ఈ ఆభరణాలను తిరుమల తిరుపతి దేవస్థానం అధికారి ఆధ్వర్యంలో స్వీకరించారు. భక్తి భావంతో అంకితమైన ఈ కానుక శ్రీవారికి శుక్రవారం జరిగే ప్రత్యేక సేవల్లో అలంకరించనున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. శ్రీవారికి అంకితం చేసిన ఈ బంగారు ఆభరణాలు ప్రత్యేక డిజైన్స్తో తయారు చేయబడినవి. సంజీవ్ గోయంకా ఈ సందర్భంగా మాట్లాడుతూ, తిరుమల శ్రీవారికి సేవ చేయటం నా జీవితంలో గొప్ప భాగ్యమని అన్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఆలయ ప్రాంగణంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ttd అధికారులు గోయంకా కుటుంబానికి కృతజ్ఞతలు తెలిపారు.